రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి అభివృద్ధి సంక్షేమం ఇచ్చిన హామీలపై శ్రద్ధ లేదని ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ తెలిపారు. వాస్తవాలు బయటకు తెలుస్తున్నాయని డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్నారన్నారు. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వెంకటేశ్వర స్వామి ప్రసాదంపై నిందలు మోపారని మండిపడ్డారు. ప్రసాదంలో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని సిట్ నివేదిక ఇచ్చిందన్నారు. చంద్రబాబు చెప్పిన అబద్ధాన్ని నిజం చేయడానికి దుర్గాగుడి మెట్లు కడిగి పవన్ కళ్యాణ్ నటించారన్నారు. ఇప్పుడు వాస్తవాలు బయటకు వచ్చాయని పవన్ కళ్యాణ్ బహిరంగ క్షమాపణలు చెప్పాలని అన్నారు. కల్తీ జరిగిందని చెప్పిన ట్యాంకర్లన్నీ తనిఖీ చేసి పంపించింది కూటమి ప్రభుత్వమేనని తెలిపారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజానికం పైన లేకపోతే ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలపైన ఎన్నికల సమయంలో ఏదైతే సంక్షేమ పథకాలు మేము అందచేస్తామని చెప్పని హామీలు ఇచ్చారో, ప్రమాణాలు చేశారో అవన్నీ గర పక్కన పెట్టేసి వాళ్ళ చేతగాని తనం ఏదైతే ప్రజానికానికి అర్థమవుతుందని చెప్పని భావించిన తర్వాత వాళ్ళు చేసిన తప్పులన్నీ గర బయటకు వస్తున్నాయని చెప్పని ఏ రోజైతే వాళ్ళు అనుకుంటున్నారో ఆ రోజు నుంచి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, వాళ్ళ మిగిలిన కూటమి పార్టీ నాయకులందరూ ఒక ఆధ్వర్యంలో ఒక డైవర్షన్ పాలిటిక్స్ ఈరోజు ఈ రాష్ట్రంలో నడుస్తుంది. దాదాపుగా సంవత్సరం క్రితం ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజానికం తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామిని వాళ్ళ కుల దైవంగా దైవంగా పూజించుకునే కోట్లాది మంది భక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ ఒక ప్రసాదంలో జంతు కొవ్వు, పంది కొవ్వు కలిసిందని చెప్పని సాక్షాత్తుగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే వాళ్ళ పార్టీ సమావేశంలో చెప్పటం ఇంతకన్నా నీచమైన రాజకీయం నాకు తెలిసి దేశంలో ఏ రాజకీయ నాయకుడు గారు చేయరు. ఆ రోజు విజయవాడ నగరంలో వచ్చిన వరదల్ని ప్రజానికానికి ఎటువంటి సహాయం చేయకుండా ప్రజానికం అన్నీ అందరు గారు ఇబ్బంది పడుతుంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఆ రోజు ఒక మాట మాట్లాడారు. దాదాపుగా సంవత్సరం తర్వాత మళ్ళీ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక ఆశీర్వాదంతో మీరు చెప్పిన అబద్ధం, మీరు చెప్పిన అబద్ధం అది అబద్ధమే, అందులో ఎటువంటి నిజం లేదు, అందులో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పని సిట్ ఇచ్చిన ఛార్జ్షీట్ ఆధారంగా ఈరోజు మొత్తం రిపోర్ట్ అంతా గారు బయటకు వచ్చింది. దొంగలుగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళందరూ గారు దొరికిపోయారు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పగానే పవన్ కళ్యాణ్ గారు ఇదే విజయవాడ దుర్గగుడి దగ్గరకు వచ్చి మెట్లు కరిగి నేను సనాతన ధర్మం అని చెప్పని ఊగిపోయి మాట్లాడి ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారి పైన, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అనేక అబద్ధాలు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గారు చెప్పారు. తర్వాత తిరుపతిలో చెప్పారు, అనేక సందర్భాల్లో మీటింగ్లో చెప్పారు. ఈరోజు రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత మీరు ఎందుకు బయటకు వచ్చి దానికి క్షమాపణ చెప్పట్లేరని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరంగా డిమాండ్ చేస్తున్నాం.